Shivaratri సందర్భంగా పోలవరం మండలం పట్టిసీమ వీరేశ్వరం స్వామి ఆలయానికి ధనశివలింగం బహుకరించిన కళాకారుడు. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం కొవ్వూరుపాడు గ్రామానికి చెందిన చిలక సాయి 5010 నాణాలతో 50 రోజుల శివలింగాన్ని తయారు చేశాడు. నాణాల విలువ సుమారు 1,25,000. తయారు చేసిన శివలింగాన్ని పాతపట్టిసీమలోని శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయానికి అప్పగించేందుకు ఆలయ ధర్మకర్తలు, ఆలయ ఈవో అనుమతిని తీసుకుని శనివారం ఉదయం కొవ్వూరుపాడు గ్రామం నుండి ధన శివలింగాన్ని ఊరేగింపుగా అంగరంగ వైభవంగా గ్రామస్తులతో కలిసి పట్టిసీమ చేరుకున్నారు. దారి పొడవునా ధన శివలింగాన్ని చూసి భక్తులు ఓం నమ శివాయ అంటూ మార్మోగించారు, దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న శివలింగం తొలుత వీరేశ్వర స్వామికి చూపించి ఖాళీ స్థలంలో ఉంచారు. అనంతరం ఆలయ ధర్మకర్తలు ఈవోకు ధనశివలింగాన్ని అప్పగించారు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
Thanks for watching. Like, comment and subscribe and share.